హాయ్ అండి. ఈ ఒక్క వీడియోతో మీకు డాట్స్ ఎలా వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్‌లో మంచిగా కప్పు షేప్ వచ్చేలాగా ఎలాగా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. స్కిప్ చేయకండి వీడియోని. మనం కటింగ్ అయితే నార్మల్‌గా ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకోవాలి. మార్కింగ్స్ అనేవి కొంచెం నీట్‌గా పెట్టుకోండి కటింగ్ చేసేటప్పుడే. ఇది చూడండి, ఇక్కడ నేను ఈ 3 మార్కింగ్ టచ్ అయ్యేటట్టు నా బ్యాంగిల్‌ని అయితే పెట్టాను. నా బ్యాంగిల్ సైజ్ వచ్చేసి 2 అనమాట. 2x2 ఏదో అంటారు కదా! 2 2 నెంబర్‌ది. అయితే అంటే ఎందుకు పెట్టానంటే డాట్‌కి, డాట్‌కి ఈ మూడిటి డాట్‌కి మధ్యన ఎంతైతే గ్యాప్ ఉండాలో అంత అనేది పర్ఫెక్ట్‌గా వచ్చేస్తది. కొత్త వారికి నేనైతే నేర్చుకునేటప్పుడు ఇలాగే బ్యాంగిల్ పెట్టి మార్కింగ్ వేసుకునేదానండి. చిన్న సైజ్ అయితే. ఇంకా పెద్ద సైజ్ అయితే ఇంకా కొంచెం పెద్ద బ్యాంగిల్ ఉంటుంది కదా! అంటే చిన్న సైజు వాళ్ళకి ఇంతే ఉండాలి. పెద్ద సైజు వాళ్ళకి కొంచెం డాట్స్‌కి, డాట్స్‌కి మధ్యన గ్యాప్ అనేది కొంచెం అంటే కొంచెము మీరేం చేస్తారంటే నేను బ్యాంగిల్ లోపల సర్కిల్ వేశాను కదా! మీరేం చేస్తారంటే పెద్ద సైజ్ వస్తే బ్యాంగిల్ బయట సర్కిల్ ఎయండి. అప్పుడు మీకు కొంచెం ఎక్కువ పెరుగుతుంది మనకి కప్పు సైజ్ అనేది. ఫస్ట్ కుట్టు వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్‌కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి, తర్వాత మెయిన్ డాట్ నుంచి పట్టేసుకుని చంక వైపున డాటు. మనం ఎక్కడైతే సర్కిల్ గీసామో అక్కడి వరకే ఆగిపోవాలి. పెద్ద సైజ్ అయితే సర్కిల్ పై పక్క నుంచి గీయండి. అంటే బయట నుంచి. మనకి గాజు ఉంది కదా! ఆ గాజు బయట నుంచి మార్కింగ్ వేస్తే 40+ సైజ్ వాళ్ళకి సెట్ అయిపోతది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రెయిట్‌గా. నేనైతే ఇలాంటి టిప్సే చాలా చాలా అంటే చాలా యూజ్ చేసేదానండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా తిప్పలు పడేదాననమాట. ఇలాంటి టిప్స్ వల్లే మనం తొందరగా సక్సెస్ అవుతాము. మెయిన్ డాట్ షోల్డర్‌కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్‌ని ఇలా పట్టేసుకుని చంక వైపు నుంచి పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఎక్కడి వరకైతే ఎండ్ అయిపోయిందో డాట్ అనేది అంతవరకు వేసేసుకోవాలనమాట. చాలా చక్కగా వచ్చేస్తది. చూడండి ఎంత చక్కగా ఉందో. బాడీ మీదకి వెళ్ళినంత బాగుంటుందండి. మనకి ఏమి కూడా అసలు డాట్స్ దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్ దగ్గర కానీ ఇప్పటి వరకు అయితే ఏది ఒక్క చిన్న రిమార్క్ కూడా రాలేదు. స్టార్టింగ్లో చాలా వచ్చేవి, జారిపోయినట్టుందని, షేప్ లేదని. ఇప్పటికీ నాకు అర్థం కాదు షేప్ లేకపోవడం అంటే ఏంటో, ఇప్పటికీ నాకు తెలియదు తెలుసా. మనం డాట్స్ ఇలా వేసుకుంటే అసలు అలాంటి ప్రాబ్లమే రాదు. సో నాకు ఇప్పటి వరకు అయితే 2 years, 2.5 years అవుతుంది దగ్గర దగ్గర. మనం ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేరే వేస్ట్ క్లాత్ అనమాట. నేనైతే లైనింగ్ క్లాతే వేస్ట్ క్లాత్ కింద తీసేసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకుని కార్నర్కి బాగా కార్నర్ దగ్గర నుంచి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం ఇక్కడ కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఒరిజినల్ క్లాతు, లైనింగ్ క్లాతు ఇలాగా, ఆ తర్వాత ఇంకో క్లాతు. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి ఇలాగా. ఓకేనా?
ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. మనకి రెండు షేప్ బెల్ట్లు రెడీ అయిపోయినాయి. ఏ షేప్ ఎక్కడికి రావాలో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నేను చెప్పినట్టు మీరు కానీ షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా దీనిపైన లైనింగ్ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను ఇలా మొత్తం కూడా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ లైనింగ్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే. ఇది వచ్చేసి ఈసారి షేప్ బెల్ట్ కింద వస్తుంది అనమాట. అది మనకి షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ పైన వస్తుంది. ఒకటి అలా వస్తుంది, ఒకటి ఇలా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని అంతా కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడాను ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి వచ్చిందండి. కుడి చేతి వైపుకి నాకు ఉక్సు పట్టి వచ్చింది. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ కాజా పట్టియే కుట్టుకుంటానండి. అది ఎటువైపు వచ్చినా పర్లేదు, కుడివైపు వచ్చినా ఎడమ చేతి వైపుకి వచ్చినా ఏదొచ్చినా కూడా నేనైతే కాజా పట్టి ముందు కుట్టుకుంటాను. దీనికోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. మన దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవచ్చు. ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. అలా అని చెప్పేసి ఓన్లీ ఒరిజినల్ క్లాత్ మాత్రమే తీసుకోకూడదు, పీలుకుపోతుంది. అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా స్టిచ్ చేసేసేయండి.
తర్వాత వచ్చేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా పెట్టేసుకుని చెక్ చేసుకుంటే నాకు కొద్దిగా ఎక్కువ వచ్చింది లైట్గా ఒక గీత అంతా. మళ్ళీ అలాగే వదిలేసామనుకోండి మొత్తం కుట్టిన తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకోండి. లైనింగ్ క్లాత్ వచ్చేసి ఇక్కడ 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకోండి. దీనిపైన పెట్టేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? సో నేను చెప్పినట్టు కట్ చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలాగైతే నేను స్టిచ్ చేస్తున్నానో అలాగా ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతేనండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.